వి న్యూస్కి స్వాగతం. వినుకొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ద్విచక్ర వాహనదారులకు, ఆటో డ్రైవర్లకు పోలీసు వారి విజ్ఞప్తి. ద్విచక్ర వాహనదారులు వాహనాలు నడిపినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించవలెను. లేనిచో పదిహేను వందలు జరిమానా విధించబడును. ప్యాసింజర్ ఆటో డ్రైవర్లకి ముఖ్య గమనిక: డ్రైవర్ సీటు పక్కన అదనపు చెక్కలు బిగించి ప్యాసింజర్లను ఆ చెక్కలపై కూర్చోబెట్టి వాహనం నడిపిన పరిమితిని మించి ప్యాసింజర్స్ని ఎక్కించిన పోలీసు వారు తక్షణమే ఆటోను సీజ్ చేయబడును. పై అధికారుల ఆదేశాల మేరకు తెలియజేసిన విషయాలను గమనించవలసినదిగా తెలియజేయడమైనది. మరియు మద్యం సేవించి ద్విచక్ర వాహనాలు నడిపినచో బండి సీజ్ చేయబడును. ఇటువంటి చర్యలకు పాల్పడిన ప్రతి ఒక్కరిపై ఎటువంటి తారతమ్యత లేకుండా పోలీసు వారు తీసుకొనబడు చర్యలకు బాధ్యులగుదురు.
వినుకొండ పట్టణ ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి. మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము ఈ వినుకొండ పట్టణం అలాగే వినుకొండ నియోజకవర్గంలో ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. ఎందుకంటే చలికాలం వచ్చింది, యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి కాబట్టి దీంట్లో భాగంగా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ఎందుకంటే మన ఇంట్లో మనల్ని ప్రేమించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఆ ప్రేమించే కుటుంబం కోసమే మనం బయటికి వస్తూ ఉంటాం పనుల కొరకై. వస్తూ ఉన్నప్పుడు మనం మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. క్షేమంగా ఇంటికి వెళ్ళినప్పుడు మన కుటుంబ సభ్యులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం క్షేమంగా వెళ్ళాలన్నా, మన కుటుంబ సభ్యులు క్షేమంగా ఉండాలన్నా మన తలపైన హెల్మెట్ ముఖ్యంగా ఉండాలి. ముఖ్యంగా హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మన దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి, డాక్యుమెంట్స్తో పాటు హెల్మెట్ అనేది చాలా ముఖ్యం. మన శరీరంలో ఎక్కడ దెబ్బ తగిలినా కానీ మనం రికవరీ చేసుకోవచ్చు కష్టం మీద, కానీ తలకి దెబ్బ తగిలితే మాత్రం మనం రికవరీ చేసుకోలేం, స్పాట్ డెడ్ జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మీ ప్రేమించే కుటుంబ సభ్యులు, మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, కుటుంబ కుటుంబ సభ్యులు మొత్తం రోడ్డున బారి పడతారు. కాబట్టి అందరూ ఎవరైతే టూ వీలర్స్ రన్ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ కూడా చెప్తున్నది ఏంటంటే ఎక్కువగా ఎక్కువ మందిని ఆటోలు ఎక్కించాల్సిన వాళ్ళకంటే ఎక్కువ మందిని ఎక్కించుకొని ఆ పక్కన చెక్క చెక్క మీద కూర్చోబెట్టి ఎక్కువ డ్రైవ్ చేస్తూ ఉంటారు. అదేంటంటే ఆ దారులు సరిగ్గా లేకపోవటం వలన, ఎదురుగా వచ్చే వాహనాలు కంట్రోల్ కావడం కాకపోవటం వలన ఆ యొక్క ఆటో బోల్తా పడి ఈ చెక్క మీద కూర్చున్న వాళ్ళకి డ్యామేజ్, తలకి దెబ్బ తగిలి స్పాట్ లో చనిపోవడం జరుగుతూ ఉంది. ఈ ఈ క్రమంలో అలాంటి కేసెస్ మేము పట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఆటో వాళ్ళకి విజ్ఞప్తి, మీ మీ ఆటోకి ఎక్కించుకున్న పరిధి కంటే ఎక్కువ మంది ఎక్కువ మంది ఎక్కించుకోవద్దు ఆటోలో. అలాగే టూ వీలర్స్ ఎక్కువగా టూ వీలర్స్ మనకి ఏదైనా చిన్న చిన్న విషయాలకు టూ వీలర్ వేసుకుని బయటకు వస్తూ ఉంటాం. మాది లోకలే, దయచేసి మాది లోకలే, ఇదే ఇక్కడే అక్కడే మైలు అని చెప్పేసి కారణాలు చెప్పకుండా ఎక్కడికైనా కానీ హెల్మెట్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మన ప్రాణాలు కాపాడేది హెల్మెటే కాబట్టి మీరు మీతో పాటు మీ శరీరంలో ఒక భాగంగా హెల్మెట్ అనేది ఉంచుకోండి. ఎందుకంటే ప్రాణాలు కాపాడేది అదే. హెల్మెట్ పెట్టుకోవడమే కాకుండా అది మనం ఇక్కడ షర్ట్ ఉంది కదా, అది బెల్ట్, అది సరిగ్గా చూసుకోండి. ఎందుకంటే మొన్న ఒక అమ్మాయి విజయవాడలో ఇలాగే హెల్మెట్ అయితే ధరించింది, కానీ అది సరిగ్గా ఆ బెల్ట్ సరిగ్గా పెట్టుకోలేకపోయి ఆ హెల్మెట్ ఊడిపోయింది, ఆటోమేటిక్ గా స్పాట్ లో డెడ్ అనమాట. కాబట్టి హెల్మెట్ మీ శరీరంలో ఒక భాగంగా బండి ఎలాగైతే మీతో పాటు ఉందో హెల్మెట్ కూడా ధరించుకోండి. పక్క మేము ప్రతిరోజు ఈ చలానా వేస్తూ ఉంటాం. ఈ చలానా ఎందుకంటే హెల్మెట్ లేని వాళ్ళకి పదిహేను వందల ముప్పై ఐదు ఫైన్ వేస్తాం. టూ వీలర్ మీద వస్తూ ఉన్నప్పుడు ఈ పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా గమనించుకోవాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మీతో పాటు మీ ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా ప్రమాదమే. కాబట్టి వాళ్ళకు కూడా మేము ఫైన్ ఫైన్ వేస్తున్నాం. కాబట్టి వినుకొండ ప్రజలకు, వినుకొండ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు గమనించాలి. దీంట్లో మేము తగ్గేదే లేదు. కాబట్టి మీ కుటుంబ రక్షణ కోసం, మీకోసం మేము చేస్తున్న ఈ ఈ ఈ విధి నిర్వహణలో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి డ్యూటీని కూడా మీరు గమనించుకొని మాకు సహకరి సహకరించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా వస్తూ పోతున్నప్పుడు మీ తల మీద ఎక్కువగా హెల్మెట్ ధరించుకోవాలని చెప్పేసి అని కోరుతూ.